యేసయ్యకు మహిమ కలుగునుగాక. నారీమణులందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మనలందరినీ దీవించునుగాక. ఆమేన్. అందం మోసకరమైనది, సౌందర్యం వ్యర్థమైనది. అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం. యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. సామెతలు 31:30, 31 అను లేఖనం ఆధారం చేసుకొని స్త్రీ కొనియాడదగినది అని ఒక కవిత నేను రాశాను. యేసయ్యకే సమస్త మహిమ కలుగునుగాక. నేను అట్టి కవితను మెసేజ్ని కవిత రూపంలో మీ ముందు ఉంచుతున్నాను. యేసయ్యకు సమస్త మహిమ కలుగునుగాక. ఆమేన్. ఓ మహిళ, నీ జీవితం విలువైనది, యేసు జీవముతో వెలుగైనది. ఓ మహిళ, నీ జీవితం విలువైనది, యేసు జీవముతో వెలుగైనది. సౌందర్యం వ్యర్థమైనది, అందం మోసకరమైనది. సౌందర్యం వ్యర్థమైనది, అందం మోసకరమైనది. భయభక్తులుంటే కొనియాడదగినది. భయభక్తులుంటే కొనియాడదగినది. ఓ మహిళ, నీ ఒక కళ, ఓ మహిళ నీ ఒక వల. ఓ మహిళ నీ ఒక కళ, ఓ మహిళ నీ ఒక వల. లేవాలి పెందల కడ, వెదకాలి ప్రభుపాద సన్నిధి కదా. లేవాలి పెందల కడ, వెదకాలి ప్రభుపాద సన్నిధి కదా. నిలుచుంటావు, నడుచుచుంటావు, కలిసుంటావు, మెలిసుంటావు. నిలుచుంటావు, నడుచుచుంటావు, కలిసుంటావు, మెలిసుంటావు. జరిగుంటావు, జరగమంటావు, ఏదో చేయాలనుకుంటావు. జరిగుంటావు, జరగమంటావు, ఏదో చేయాలనుకుంటావు. కానీ బలహీనమైన ఘటమని పేరొందావు, కానీ జ్ఞానముతో ఇల్లు కడతావు. బలహీనమైన ఘటమని పేరొందావు, కానీ జ్ఞానముతో ఇల్లు కడతావు. నడికట్టు చేత నడుము బలపరుచుకుంటావు, చేతులతో బలముగా పనిచేస్తావు. నడికట్టు చేత నడుము బలపరుచుకుంటావు, చేతులతో బలముగా పనిచేస్తావు. కాలమెరిగి జ్ఞానముగా ఉంటావు, మనిషినెరిగి మౌనముగా ఉంటావు. కాలమెరిగి జ్ఞానముగా ఉంటావు, మనిషినెరిగి మౌనముగా ఉంటావు.
చెలిమిలో నీవే కలిమిలో నీవే ముందుంటావు. చెలిమిలో నీవే కలిమిలో నీవే ముందుంటావు. ఏదేను తోటలో ఎంత వెతికినా గాని దొరకనే లేదట ఆదాముకి. ఏదేను తోటలో ఎంత వెతికినా గాని దొరకనే లేదట ఆదాముకి. చెట్టునే చూశావు చేదునే తెచ్చావు. చెట్టునే చూశావు చేదునే తెచ్చావు. ఆదాముకి ఇచ్చావు ఆత్మనే చంపావు. ఆదాముకి ఇచ్చావు ఆత్మనే చంపావు. పాపమును ధరించి మరణమును కన్నావు. పాపమును ధరించి మరణమును కన్నావు. ఏదేను తోట నుండి ఏడుస్తూ వచ్చావు. ఏదేను తోట నుండి ఏడుస్తూ వచ్చావు. ఎందుకమ్మా నీ జన్మ అన్నారు నిన్ను. ఎందుకమ్మా నీ జన్మ అన్నారు నిన్ను. నిందనే మోసావు బంధమే నిలిపావు. నిందనే మోసావు బంధమే నిలిపావు. భారంతో మోసావు భయముతో బ్రతికావు. భారంతో మోసావు భయముతో బ్రతికావు. కృపనే పొందావు కనికరమును కన్నావు. కృపనే పొందావు కనికరమును కన్నావు. లోకరక్షకుని నీవు లోకానికి అందించి, లోకరక్షకుని నీవు లోకానికి అందించి శభాషు పొంది శరణు వేడావు. శభాషు పొంది శరణు వేడావు. ఎక్కడా పోగొట్టుకున్నావో అక్కడే వెతికావు. ప్రాణమైన యేసు సిలువలో వ్రేలాడ. ఎక్కడా పోగొట్టుకున్నావో అక్కడే వెతికావు. ప్రాణమైన యేసు సిలువలో వ్రేలాడ. ఛిద్రమైన మనసు చిట్లిపోయే హృదయము. ఛిద్రమైన మనసు చిట్లిపోయే హృదయము. అమ్మా ఇదిగో నీ కుమారుడంచు ఏడు మాటలు పలికి, అమ్మా ఇదిగో నీ కుమారుడంచు ఏడు మాటలు పలికి ప్రాణమే విడిచెను మంచి చెడుల చెట్టు మీద. ప్రాణమే విడిచెను మంచి చెడుల చెట్టు మీద. నిందించిన వారే కొనియాడిరి ధన్యురాల వంటూ దండాలు పెట్టిరి. నిందించిన వారే కొనియాడిరి ధన్యురాల వంటూ దండాలు పెట్టిరి. శిలువ మ్రాను మీద యేసు పాపమనే చేదును తొలగించి, శిలువ మ్రాను మీద యేసు పాపమనే చేదుని తొలగించి రక్షణే అందించి రక్షకుడాయను.
రక్షణే అందించి రక్షకుడాయను. అందుకే ఓ మహిళ, నీవు ధన్యురాలవు, కొనియాడదగిన దానవు. అందుకే ఓ మహిళ, నీవు ధన్యురాలవు, కొనియాడదగిన దానవు. జై మహిళ, జై జై మహిళ, జై మహిళ, జై జై మహిళ. God bless you all. Thank you.